హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ అయితే చేయండి. మరి ఇంట్లోనే katukaని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ముందుగా మన ఇంట్లో ప్రమిద ఉంటుంది కదండి, అదొకటి తీసుకొని అందులో ఒత్తి వేయడానికి కొంచెం లావుగా ఒత్తిని తయారు చేసుకొని వేసుకోవాలి. ఇందులో మనకి దాని ప్రమిద నిండా కొబ్బరి నూనె అయితే పోయండి. కొబ్బరి నూనె లేకపోతే బాదం ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. అలాగే మీ ఇంట్లో ప్రమిద లేకపోతే బౌల్, చిన్న బౌల్స్ ఉంటాయి కదండి, అది దాంతోటైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే దీని పక్కన సమానంగా ఉండేటి రెండు ఒకే హైట్ ఉన్న గ్లాసులు అయితే పక్కన పెట్టుకోవాలి. బయట మార్కెట్లో కొనే కాటుకల్లో ఏదో కెమికల్స్ ఉంటాయి కదండి, అందులో మనం ముఖ్యంగా కళ్ళకు పెట్టుకునే katuka మంచిదై ఉండాలి. ఏది పడితే అది పెట్టుకుంటే మన కళ్ళకు ప్రాబ్లం అవుతుంది కదండి. ఇలా కొంచెం హైట్ ఉండడం కోసం నేను ఒక బౌల్ని అయితే సపోర్ట్గా కింద పెట్టానండి. ఇలా పక్క పక్కనే గ్లాసులు సమానంగా ఉండేటివి తీసుకొని ఇలా పెట్టుకోవాలి. మన ఇంట్లోనే మన చేతులతోటి తయారు చేసుకున్న ఈ katuka ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చక్కగా మనమే తయారు చేసుకోవచ్చండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక ప్లేట్ అయితే తీసుకోవాలి. ఆ ప్లేటుని దీనిపైన అయితే బోర్లించాలి. మీ దగ్గర కోకోనట్ ఆయిల్ ఉన్నా, బాదం ఆయిల్ ఉన్నా, అలాగే మనం నెయ్యితోటి కూడా ఈ katukaనైతే ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే కోకోనట్ ఆయిల్ అయితే పోసాను. ఇలా ప్లేట్ని అయితే దానిపైన పెట్టాలి. ఇలా చూసారు కదండి, ఇలా పెట్టుకొని ప్రమిదని వెలిగించుకోవాలి. ఇలా ఒక పావు గంట కానీ లేకపోతే అర్ధ గంట కానీ మన అందులో పోసిన ఆయిల్ అనేది అయిపోయేంత వరకు దీన్ని ప్రమిదనైతే ఇలా వెలగనివ్వాలి. ఇలా చాలాసేపు వెలగనిస్తేనే మనకి katuka అనేది తయారవుతుంది. చాలా సింపుల్గా ఇంట్లోనే katukaని తయారు చేసుకోవచ్చు. వెనకటి కాలంలో మన అమ్మమ్మలు నానమ్మలు ఇలాగే తయారు చేసుకునే వాళ్ళండి. ఆ కాలంలో ఫ్యాన్సీ షాపులు ఏమి లేవు కదా, ఇలా తయారు చేసుకొని న్యాచురల్గా ఇంట్లో తయారు చేసుకొని పెట్టుకునేవాళ్ళు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు అనేటివి ఉండేవి కావు. అదే మాదిరిగా మనం కూడా ఇలా తయారు చేసుకుందాం. చూసారు కదండి, ఓ పావు గంట తర్వాత ఇలా వచ్చింది. ఇప్పుడు దీన్ని ఒక స్పూన్ సహాయంతో మొత్తం ఒక దగ్గరకైతే ఇలా అందాము.
ఇప్పుడున్న బిజీ లైఫ్లో మనకి ఇంట్లో చేసుకునే తీరిక లేక మనం రెడీమేడ్గా దొరికేవన్నీ కొనుక్కుంటున్నాం కదండి. వాటి వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్లు అనేటివి వస్తూ ఉంటాయి. అయినా తప్పదు, కొనుక్కోవాలి కదండి. మరి టైం లేనప్పుడు మనం ఏం చేస్తాం? కొంచెం టైం ఉన్నా మనకి చేసుకునే ఓపిక అయితే ఉండదు కదండి. అయినా మనం కొంచెం టైం కుదిరించుకొని మనం ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే మనకి ఇది 1 ఇయర్ వరకైనా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్ తీసుకొని ఇందులో ట్రాన్స్ఫర్ చేయటమేనండి. ఇలా చేసుకునే దాంట్లో మీ దగ్గర కోకోనట్ ఆయిల్ ఉంటే కోకోనట్ ఆయిల్ వేసుకుని నేనైతే అదే వేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర అది లేకపోతే బాదం ఆయిల్ తోటైనా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఒక స్టిక్ తీసుకొని దీన్ని ఇలా కలిపేసుకోవడమేనండి. చూసారు కదండి, katuka తయారైంది. దీనిని ఎలా పెట్టుకోవాలి ఏంటనేది నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా వస్తుంది. చూసారు కదండి, చాలా బాగుంది కదా. చేతికి అంటించుకున్న అసలు పోను కూడా పోదండి, ఇది అంత బాగా వచ్చింది. అలాగే నా కళ్ళకు కూడా పెట్టుకొని చూపిస్తా చూడండి. చాలా సింపుల్గా అయిపోతుంది, మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదండి, చాలా బాగుంది కదా. Thank you for watching. Bye friends.